రాష్ట్రంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పనులు జోరుగా సాగుతున్నాయి. ఏప్రిల్, మే నెలల్లోనే నాలుగు పాయింట్ ఐదు నాలుగు కోట్ల పని దినాలు పూర్తయ్యాయి. ఈ ఆర్థిక సంవత్సరానికి రాష్ట్రానికి కేంద్రం కేటాయించిన ఆరు పాయింట్ ఐదు సున్నా కోట్ల పని దినాల లక్ష్యంలో సుమారు డెబ్బై శాతం పూర్త పూర్తి చేయడం ద్వారా అత్యధిక మందికి ఉపాధి కల్పించినట్లయిందని, మిగిలిన ముప్పై శాతం ఈ నెలాఖరుతో పూర్తయ్యే పూర్తవుతాయని అంచనా వేస్తున్నామని అధికారులు పేర్కొన్నారు. రాష్ట్రం గత నాలుగేళ్లుగా సరాసరిన ఏడాదికి పది కోట్లకు పైగా పని దినాలు పూర్తి చేస్తూ వస్తున్న నేపథ్యంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి పన్నెండు కోట్ల పని దినాలు కేటాయించాలని రాష్ట్ర ప్రభుత్వం కోరగా కేంద్రం ఆరు పాయింట్ ఐదు సున్నా కోట్లే కేటాయించింది. పథకం కింద గత రెండు నెలలలో పద్దెనిమిది పాయింట్ తొమ్మిది లక్షల కుటుంబంలోని ఇరవై ఎనిమిది పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల మంది కుటుంబాల మంది కూలీలకు పని కల్పించారు. ఒక్కో కుటుంబం సగటున ఇరవై నాలుగు రోజుల పని దినాలు, పదకొండు వందల ఇరవై ఏడు కుటుంబాలు వంద రోజుల పని దినాలు పూర్తి చేశారు. సగటున ఒక్కో కూలీకి రోజువారీ వేతనంగా రూపాయలు రెండు వందల యాభై పాయింట్ ఏడు ఐదు లభించింది. మే నెలాఖరుకు పూర్తయిన వాటిలో వ్యవసాయ సంబంధిత పనులు యాభై శాతంగా నమోదయ్యాయి. నీటి కుంటలు, పశువుల కొట్టాలు, మొక్కలు నాటడం వంటి లక్షకు పైగా పనులు కొనసాగుతున్నాయి. గ్రామ పంచాయతీ భవనాలు, అంగన్వాడీ కేంద్రాలు, సీసీ రోడ్లు నిర్మాణం తదితర ఒకటి పాయింట్ మూడు ఒకటి లక్షల పనులు పురోగతిలో ఉన్నాయి. మే నెలాఖరు నాటికి ఈ పథకం ద్వారా రూపాయలు పద్నాలుగు వందల పదహారు కోట్లు ఖర్చు చేశాం. అందులో రూపాయలు పదకొండు వందల యాభై ఒకటి పాయింట్ ఆరు ఏడు కోట్లు వేతనాల రూపంలో, రూపాయలు నూట తొంభై ఒకటి పాయింట్ జీరో త్రీ కోట్ల సామగ్రి కోసం వ్యయమైంది అని అధికార వర్గాలు తెలిపాయి. జూన్ నెలలోనే ఇరవైవ తేదీ నాటికి ఒకటి పాయింట్ ఐదు సున్నా కోట్ల మేరకు పనిదినాలు పూర్తయ్యాయి. నెలాఖరుకు మరో యాభై లక్షల పనిదినాలు కల్పించే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. అంటే కేంద్రం నిర్దేశించిన ఆరు పాయింట్ ఐదు సున్నా కోట్ల పనిదినాల లక్ష్యం ఈ నెలాఖరుకు పూర్తి కానుంది. ఆ తర్వాత చేపట్టే పనులకు కేంద్రం అనుమతి ఉండదు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. పని దినాలను పన్నెండు కోట్లకు పెంచాలంటూ కేంద్రాన్ని అభ్యర్థించాలని భావిస్తుంది. ఈ మేరకు రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క త్వరలో ఢిల్లీకి వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. ఇదే విషయమై సీఎం రేవంత్ రెడ్డి, ప్రధాని మోదీ, కేంద్ర మంత్రికి లేఖ రాసే అవకాశముందని అధికార వర్గాలు తెలిపాయి. ఎస్వి ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.